హాయ్ హాయ్.
ఓకేనా, మన ఓజీ ఈవెంట్ తెలంగాణలో జరిపారన్న, మరి ఆంధ్ర డిప్యూటీ సీఎం ఆంధ్రాలో జరపకుండా ఇక్కడ ఎందుకు జరిపారన్న, దాని గురించి నీ ఒపీనియన్ ఏందన్నా?
అయితే అయితే ఆంధ్రాలో సక్సెస్ మీట్ జరుపుతాం మేము.
అంతే అంటావా?
ఆంధ్రాలో సక్సెస్ మీట్ జరుపుతాం మేము.
మరి ఆదాయం రాదు కదన్న ఆంధ్రాకి, అమరావతిలో జరిపితే ఆదాయం వచ్చేది కదా.
లక్ష కోట్లు అంటున్నారు, నిజమేనా బ్రో? అది
అంటే ఇప్పుడు ఆంధ్రాలో ఆడియో లాంచ్ అది ఏమంటారు ప్రీ ఈవెంట్ జరిపితే మరి మన గౌరవనీయులైన కొందరు చాలా పెద్ద పెద్ద వ్యక్తులు అక్కడికి రావడం జరిగింది. అందుకని దాన్ని తెలంగాణకి షిఫ్ట్ చేయడం, దానికి తోడు తెలంగాణలో కూడా మన పార్టీ రాబోతుంది కాబట్టి తెలంగాణ అభిమానుల్ని ఆకట్టుకోవడం కోసము, ఆ తరువాత తెలంగాణలో అభిమానులు కాదు తెలంగాణలో ఆయన తరఫున టెర్రరిస్టులం మేము, ఫ్యాన్స్ ఆయనకు భక్తులం ఉన్నాం కాబట్టి ఇక్కడ జరపడం జరిగింది అంటున్నాను అధ్యక్ష.
సీనియర్ ఎన్టీఆర్ వస్తున్నారు పక్కా మాట. సీనియర్ ఎన్టీఆర్
ఓకే, సినిమా ఎలా ఉండబోతుంది?
సినిమా సినిమాకి స్టార్ట్ అయిపోద్ది ఒక్కొక్కరికి ఫ్యాన్స్.
ఫ్యాన్స్ లక్ష కోట్లు అంటున్నారు, నిజమేనా?
యాక్చువల్గా ఏంటంటే మా వాడికి ఒకటి గుండెపోటు వస్తుందని చెప్పేసి ఆల్రెడీ పదిహేను ఇరవై టాబ్లెట్లు జేబులో పెట్టుకొని తిరుగుతున్నాడు. నేను సినిమాకి ఏ టైంకి వెళ్ళినామమ్మా, నేను ఒకవేళ సినిమా థియేటర్ నుంచి రాకపోతే బయట అంబులెన్స్ రెడీగా ఉంచమంటుండు. అంటే గుండెపోటు వచ్చి ఏమైనా ఇబ్బంది అయితే మామ అంబులెన్స్ రెడీగా పెట్టు, నేను థియేటర్లో పోయేటప్పుడు బయట ఉండు, ఎంత డబ్బులు ఖర్చు అయినా పర్లేదు కానీ అంబులెన్స్ మాత్రం బయటనే పెట్టు, ఒకవేళ నేను ఇంటర్వెల్కి నీకు ఫోన్ చేస్తా, అప్పుడు ఫోన్ చేయకపోతే డైరెక్ట్ లోపలికే వచ్చాయి మామ అంటున్నాడు.
అంతే. ఏంది ఫ్యాన్స్ లక్షలు లక్షలు పెడుతున్నారు సినిమాలకి, పెట్టచ్చు అంటావట?
లక్షలు కాదయ్యా, మా పవన్ కళ్యాణ్ గారి కోసం మేము కోట్లు పెడతాం, కోట్లు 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 పెడతాం.
తగ్గేదే లేదంటావు, తగ్గేదే లేదంటావు. ఎట్లా కత్తి పడతాం ఎలా ఉంది?
కత్తి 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 ఎందుకో జానకి,
నేను ఆడబెట్టొచ్చా?
కత్తి తీసుకురా జానకి, నువ్వు జానకి కత్తి చేస్తుంది.
నువ్వు నువ్వు కూడా చూపిస్తావా కత్తి ఇప్పుడు?
ఓజస్ గంభీర.
ఎట్లా ఉంది హీరోయిన్తో పవన్ కళ్యాణ్ గారి లుక్ బాగుంది అంటున్నారు, ఎట్లా ఉంది?
నా కళ్ళు కనబడుతున్నా? కనబడవు, అద్దాలు వేసుకున్నా.
కనబడదు అంతే అంటావు.
అదంతే, హీరోయిన్ కూడా ఉంటుంది కానీ డామినేషన్ మొత్తం హీరోదే.
ఇదేనా కత్తి?
కత్తి అందుకో జానకి, చూసుకో లైట్ వెలిగింది. ఇది కత్తి, ఇది కత్తిమా,
అదే.
కత్తి పట్టుకో సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని?
నరికేస్తాం నిన్నే.
ఎవరిని? నన్ను
ఓకే, చివ చివరిగా పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఒకటి.
ఓజస్ గంభీర, ఓజస్ గంభీర, ఓజస్ గంభీర, రాను కొడక్క అంతే.
తగ్గేదే లేదంటావు.
ఏ చే పవనిజం తగ్గేది నేను చెప్తా,
అంతే అంటావా?
మనల్ని కూడా రాపేది.
మనలో రాపేది
లక్ష కోట్లు లక్ష కోట్లు వస్తాయంట, నిజమేనా?
లక్ష కోట్లు కాదు, కలెక్షన్ వచ్చిన రోజు మాట్లాడుకుందాం.
ఇంకా నయం, ఎలా మస్కు ఆస్తంతా ఇస్తారని చెప్పి.
అంతే. టికెట్ బుక్ చేసావా లేదా? ఇంతకీ టికెట్ బుక్ చేసావా లేదా?
నువ్వు నువ్వు పని చేయి, నువ్వు పని చేయి, నువ్వు టికెటా టికెట్ బుక్ చేసినాం కదా భయ్యా,
ఆయన వదిలేసే కానీ టికెట్ బుక్ చేసావా లేదా? చేసావు. ఎటాకి వెళ్తావు? మాస్క్తోనే వెళ్తావా?
మాస్క్తోనే వెళ్ళి చూస్తాం మా దేవుడిని. మా మేము కనబడితే ఎట్లా మా దేవుడి ముందు?
అంతే అంటావు. Okay, super.
Okay, thank you.
Mask man
నేను టికెట్ బుక్ చేద్దామని ట్రై చేశా బ్రో.
కాదు, డెస్క్ మ్యాన్, Desk man.
Desk man.